జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో సూర్య భగవానుడి జన్మతిథి అయినటువంటి సప్తమి ఆదివారంతో కూడి వస్తే దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో సప్తమి తిథితో కూడిన ఆదివారం ఆగస్ట్ 11వ తారీఖు వచ్చింది. తిథులలో సప్తమి, వారాల్లో ఆదివారం సూర్యారాధనకు ఎంతో శ్రేష్టమైనది. సూర్య భగవానుడు రథానికి 7 గుర్రాలుంటాయి. సూర్యకిరణాల కాంతి 7 రంగుల కలయికతో ఉంటుంది. ఆరోగ్య ప్రదాత, నమస్కార ప్రియుడు అయిన సూర్య భగవానుడిని సప్తమి తిథి ఆదివారం రెండు కలిసిన రోజున ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసి సూర్య భగవానుడి దేవాలయాన్ని సందర్శించడం ఎంతో శ్రేష్టం. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం వలన సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య ద్వాదశ నామాలు పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం వలన ఉద్యోగ ప్రాప్తి, ఆరోగ్యం, ఉద్యోగంలో రాణించడం వంటి విశేషమైన ఫలితాలు ఉంటాయి. జై శ్రీరామ్.